నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత 4వ అధ్యాయం నుంచి ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే కర్మయోగం మోక్షమార్గం.
నమస్కారం. అవును, చాలా కీలకమైన అంశం ఇది.
మనం చూసిన ఈ సమాచారంలో గీతలో ముఖ్యంగా కర్మలు అంటే పనులు చేయడం ఎంత అవసరమో చెప్తున్నారు కదా.
అవునవును. కేవలం జ్ఞానం ఉంటే సరిపోదు, కర్మలు కూడా చెయ్యాలి, అది సరైన పద్ధతిలో చెయ్యాలి అని గీత స్పష్టం చేస్తోంది.
అంటే మోక్షం కావాలనుకునే వాళ్ళు కూడా పనులు చెయ్యాలా? మరి మన పూర్వీకులు దీన్ని ఎలా అనుసరించారు? అసలు పనులు మానేయడం మంచిది కాదా? ఈ ప్రశ్నలకు సమాధానాలు చూద్దాం ఈరోజు.
తప్పకుండా. అసలు మూలాల్లో చెప్పేదేమిటంటే, జ్ఞానంతో అంటే సరైన అవగాహనతో భగవంతుడి మీద దృష్టిపెట్టి చేసే పనులే మనల్ని విముక్తివైపు నడిపిస్తాయని.
సరే, అయితే అందరూ కర్మలు బంధిస్తాయి అంటారు కదా. మరి మోక్షం కోరుకునేవాళ్లు కూడా కర్మలు చేయమని కృష్ణుడు అర్జునుడికి ఎందుకు చెప్పాడు? ఇందులో ఏదో లోతైన అర్థం ఉందా?
మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే కర్మయోగం గొప్పతనం అర్థమవుతుంది. భగవద్గీతలో 4వ అధ్యాయం 15వ శ్లోకం ఉంది కదా?
అవును, 4.15.
అందులో కృష్ణుడు అర్జునుడితో అంటాడు, పూర్వం మోక్షాన్ని ఆశించిన వాళ్ళందరూ కూడా, అంటే ముముక్షువులు, వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూనే ఉన్నారు. కాబట్టి నువ్వు కూడా వాళ్ళ దారిలోనే నడువు అని.
ఓ, అంటే పనులు వదిలేయమని చెప్పట్లేదు.
అస్సలు చెప్పట్లేదు. పైగా పూర్వీకులు ఎలా చేశారో అలాగే చేయమని ప్రోత్సహిస్తున్నాడు. అంటే కర్మలు చెయ్యాలి, కానీ ఆ చేసే విధానంలో తేడా ఉంటుంది.
విధానంలో తేడా అంటే?
ఫలాపేక్ష లేకుండా చేయడమా?
కరెక్ట్.
ఫలం మీద ఆశ లేకుండా, ఇది నా కర్తవ్యం, ఇది నేను భగవంతుడి కోసం చేస్తున్నాను అన్న భావనతో చెయ్యాలి. అప్పుడా కర్మలు మనల్ని బంధించవు.
అంటే కృష్ణుడు కూడా తాను కర్మలకు అతీతుడని, తనను ఆశ్రయిస్తే ఈ కర్మబంధాల నుంచి బయటపడొచ్చని హామీ ఇస్తున్నాడు గదా.
ఆయనకు కర్మఫలాలు అంటవు. ఆయన ఎప్పుడూ ముక్తుడే. ఆయనను ఆదర్శంగా తీసుకుని ఆయన సంతోషం కోసం ఎవరు పనులు చేస్తారో వాళ్ళు కూడా ఆ బంధనాల నుంచి విముక్తి పొందుతారు అని భరోసా ఇస్తున్నారు.
అందుకేనేమో మహాజనో ఏన గతః సపంథాః అంటారు. అంటే గొప్పవాళ్లు నడిచిన దారే మనకు మార్గమని.
అవును, వాళ్ళు కర్మలను వదిలేయలేదు. యోగయుక్తంగా, అంటే తెలివిగా దేవుడికి అంకితం చేసి ఆచరించారు.
బావుంది. సో పూర్వీకుల దారిలో నడవాలి, పనులను తెలివిగా భగవంతుడికర్పించి చెయ్యాలి. అయితే ఏ పనులు చెయ్యాలి? అందరికీ ఒకే పనులు సరిపోతాయా? ఇక్కడే వర్ణవ్యవస్థ గురించి వస్తుందా?
సరిగ్గా పాయింట్కొచ్చారు. సమాజం సవ్యంగా నడవడానికి, ప్రతి ఒక్కరి సామర్థ్యం బయటికి రావడానికి, అందరూ ఆధ్యాత్మికంగా ఎదగడానికి కృష్ణుడు 4 వర్ణాలను సృష్టించాడని ఈ మూలాలు చెప్తున్నాయి.
అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఒకటుంది కదా?
అవును, చాలా అంటే చాలా ముఖ్యమైనది.
ఈ వర్ణాలు అనేవి గుణ కర్మ విభాగం మీద ఆధారపడి ఉంటాయి. అంటే
అంటే వ్యక్తి స్వభావం, వాళ్ళు చేసే పనుల ఆధారంగా, అంతేకాని పుట్టుకతో కాదంటారా?
అసలు పుట్టుకతో సంబంధమే లేదు. ఇదే కీలకం. ఉదాహరణకి, కార్మికుల కుటుంబంలో పుట్టిన వ్యక్తికి అద్భుతమైన తెలివితేటలు, జ్ఞానం పట్ల ఆసక్తి ఉంటే అతను గుణరీత్యా బ్రాహ్మణుడవుతాడు.
అలాగే వ్యాపారింట్లో పుట్టినవాడికి యుద్ధం చేసే లక్షణాలు, ధైర్యముంటే క్షత్రియుడవుతాడా?
నిస్సందేహంగా. అసలు వర్ణ వ్యవస్థ అంటే ఇదే. అది మనిషి ఎదుగుదలకి ఒక మార్గం, అంతేకాని పుట్టుకతా వేసే ముద్ర కాదు. ఇప్పుడు మనం చూస్తున్న కుల వ్యవస్థ ఉంది కదా?
ఉంది.
అది పుట్టుక మీద ఆధారపడి ఉంది. గీతలో చెప్పిన గుణ కర్మ ఆధారిత వర్ణవ్యవస్థకు ఇది పూర్తి తప్పుడు రూపం అని ఈ మూలాలు స్పష్టం చేస్తున్నాయి. ఇది అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.
నిజమే. అంటే మన సహజ స్వభావానికి, నైపుణ్యానికి తగ్గ పనులు చేయాలి. మరి దీనికి కర్మయోగానికి అసలు లింకేంటి?
శ్రీమద్ భాగవతంలో ఒక శ్లోకముంది. 1.2.13 అతః పుంభిర్ద్విజశ్రేష్ఠ వర్ణాశ్రమ విభాగశః స్వనుష్ఠితస్య ధర్మస్య సంసిద్ధిర్ హరితోషణం అని.
దాని అర్థం?
అంటే ఉత్తములారా, ఎవరికి కేటాయించబడిన వర్ణాశ్రమ ధర్మాలు, అంటే వాళ్ల సహజ గుణాలకు సామర్థ్యాలకు తగిన పనులు వాళ్లు సరిగ్గా చేస్తే దాని ద్వారా భగవంతుడైన శ్రీహరిని సంతోషపెట్టడమే జీవితంలో అత్యుత్తమమైన పరిపూర్ణత.
ఓ, అంటే మన నేచర్కి తగ్గ పనిని దేవుడి కోసం ఫలమాశించకుండా చేయడమే కర్మయోగమా? అదే మోక్షానికి దారా?
అంతే. సింపుల్గా అదే. అదే అత్యున్నత పరిపూర్ణత, అదే మోక్షమార్గం. మన ధర్మాన్ని మనం నిబద్ధతతో చేయడమే హరిని సంతోషపెట్టడం. అదే కర్మయోగం.
అంటే కర్మయోగమనేది ఒక ప్రాసెస్ లాంటిది. మరి దీని ఫైనల్ డెస్టినేషన్ ఏంటి? అంతిమ లక్ష్యం భగవంతుణ్ణి చేరుకోవడమేనా? బహుశా ప్రేమ?
ఎస్. కర్మయోగం మనసుని శుద్ధి చేస్తుంది. ఆ శుద్ధి అయిన మనసుతో భక్తి పెరుగుతుంది. అంతిమంగా అది ప్రేమ వైపు, అంటే భగవంతుడి మీద స్వచ్ఛమైన పారమార్థికమైన ప్రేమ వైపు నడిపిస్తుంది.
ఈ ప్రేమ ప్రయాణం ఎలా మొదలవుతుంది?
ఇది శ్రద్ధతో, అంటే విశ్వాసంతో మొదలవుతుందని రూపగోస్వామి భక్తి రసామృత సింధులో చెప్పారు. ఆ తర్వాత సాధువుల సాంగత్యం, భజన చేయడం, ఇలా ఒక్కో మెట్టు ఎక్కుతూ చివరికి ప్రేమ అనే స్థాయికి చేరుకుంటాం.
కృష్ణుడిని గోవిందుడు అని కూడా పిలుస్తారు కదా. గో అంటే ఇంద్రియాలు, విందుడు అంటే ఆనందాన్ని ఇచ్చేవాడు అని అర్థం. దీనికి ఈ ప్రేమకి ఏమైనా కనెక్షన్ ఉందా?
ఆ, మంచి పాయింట్. ఖచ్చితంగా ఉంది. కృష్ణుడు ఆనందస్వరూపుడు. ఆయనే అన్నిటికీ మూలం. నిజానికి ప్రతి జీవి తెలుసో తెలియకో ఆ శాశ్వతమైన ఆనందాన్ని, అంటే కృష్ణుడినే వెతుక్కుంటోంది.
కాని మనం ఆ ఆనందాన్ని బయట వస్తువుల్లో వెతుకుతాం.
అవును, ఈ భౌతిక ప్రపంచంలో మాయలో పడి అలా వెతుకుతాం.
కాని కర్మయోగం ద్వారా మనసు శుద్ధి అయి భక్తితో కృష్ణుణ్ణి ఆశ్రయిస్తే అప్పుడు ఆ నిజమైన ఆనందాన్ని, ఆ గోవిందుడిని మనం అనుభవించగలుగుతాం, చేరుకోగలుగుతాం.
అర్థమైంది. సో మొత్తం మీద చూస్తే ఈరోజు మనం చర్చించుకున్నది జ్ఞానంతో, ఫలం మీద ఆశ లేకుండా దేవుడి కోసం మన సహజ గుణాలకు తగ్గ పనులను చేయడమే కర్మయోగం.
అవును.
ఇదే మన పూర్వీకులు నడిచిన మోక్షమార్గం. చివరికిది భగవంతుడి మీద ప్రేమకు దారితీస్తుంది. ఇదే కదా సారాంశం?
మీరు సరిగ్గా చెప్పారు. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, ఇది పనులు మానేయడం కాదు. పనులను జ్ఞానంతో భగవంతుడికి అర్పించి చెయ్యడం. అదే కర్మయోగం.
చాలా బాగా వివరించారు. ఇక ముగించే ముందు వినేవాళ్ల కోసం ఒక చిన్న ఆలోచన.
చెప్పండి.
ఇప్పుడు మనందరికీ రకరకాల పనులు, బాధ్యతలు ఉన్నాయి కదా. మరి మన సహజమైన గుణాలు, మనకున్న స్కిల్స్ ఏంటో గుర్తించి వాటికి తగ్గ పనులను కృష్ణుడి సంతోషం కోసం ఎలా చేయొచ్చో అన్నదానిమీద ఆలోచిస్తే మన జీవితంలో కర్మయోగాన్ని ఎలా అప్లై చేసుకోవచ్చో అర్థమవుతుందేమో. మీరేమంటారు? దీనిపై కొంచెం ఆలోచించండి. అంటే ఒకవైపు టెక్నాలజీ, మరోవైపు ఆధ్యాత్మికత ఎలా కలుపుతున్నారో చూద్దాం. ముందుగా IT training సంగతేంటి?
వీళ్ళు ఉచిత IT శిక్షణ అందిస్తున్నట్టు తెలుస్తోంది. అదే మెయిన్ పాయింట్ అనుకుంటా.
ఉచితంగానా? అది చాలా బావుంది కదా. మరి ఏ ఏ రంగాల్లో ఇస్తున్నారు ఈ శిక్షణ?
లిస్ట్ కొంచెం పెద్దగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే ఏఐ.
ఏఐలో కూడా స్పెసిఫిక్గా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. జనరేటివ్ ఏఐ, ఏఐ ఏజెంట్లు, ఏజెంటిక్ ఏఐ డెవలప్మెంట్, ఇవన్నీ కొత్తవి కదా. వీటితో పాటు data science, cloud computing, cyber security.
Okay, అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కవర్ చేస్తున్నారన్నమాట.
అంతేకాదు, business analyst, scrum master, Salesforce admin, software testing ఇలాంటి రోల్స్కి కూడా ట్రైనింగ్ ఉంది.
కమ్యూనికేషన్ స్కిల్స్, బిజినెస్ స్కిల్స్ గురించి కూడా మెన్షన్ చేశారు. స్టార్టప్ల మీద కూడా కోర్సులున్నాయా?
అవును, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ లాగా ప్లాన్ చేసినట్టున్నారు. అంటే టెక్నికల్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్, బిజినెస్ నాలెడ్జ్ కూడా అన్నమాట.
దీని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
సహజంగానే IT మార్కెట్లో ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది కదా. సో ఆ స్కిల్స్ నేర్పించి ఉద్యోగ అవకాశాలు పెంచడం, లేదంటే కెరియర్ మారాలనుకునే వాళ్ళకి హెల్ప్ చేయడం, లేదా ఉన్న స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడానికి కూడా. బిగినర్స్ నుంచి ఎక్స్పర్ట్స్ దాకా అందరికీ ఉపయోగపడేలా ఉండాలనేది వాళ్ళ ప్లానేమో.
సరే, ఇది IT శిక్షణ గురించి. ఇక రెండోది ఆ భగవద్గీత పాడ్కాస్ట్. అదే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. భగవద్గీత సత్యయోగ.
అవును, 2020లో మొదలుపెట్టారట ఈ పాడ్కాస్ట్. దీని వెనుక ఒక స్టోరీ కూడా చెబుతున్నారు.
స్టోరీ అంటే?
అంటే ఆ పాడ్కాస్ట్ సృష్టికర్తకు శ్రీ మహావిష్ణువు నుంచి ఆదేశం అందిందని. ఆ కారణంగానే ఈ విశ్లేషణ చేస్తున్నట్లుగా సమాచారంలో ఉంది.
ఓ, అలాగా. ఇది చాలా విలక్షణంగా ఉంది. మరి ఎవరు చేస్తున్నారు ఈ విశ్లేషణ?
భావిన్ మరియు సోనా అని ఇద్దరు పేర్లు ఉన్నాయి. వాళ్ళు విశ్లేషిస్తున్నారట.
వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుందంటున్నారు? ఏదైనా ప్రత్యేకత ఉందా?
వాళ్ళు వృత్తిపరమైన గురువు శైలి, అంటే ఒక ప్రొఫెషనల్ గురువు స్టైల్ ఫాలో అవుతున్నారని ఉంది. అంటే చాలా క్లియర్గా, పాజిటివ్గా, ఒక ఎక్స్పర్ట్ చెప్పినట్టు ఉంటుందన్నమాట.
సరే, ఈ IT training గురించి గానీ, భగవద్గీత పాడ్కాస్ట్ గురించి గానీ ఇంకా తెలుసుకోవాలంటే ఎలా? కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. యుఎస్ఏ నంబర్ ఇచ్చారు, +1 929 451 0615. India number కూడా ఉంది, +91 95509 49947.
వెబ్సైట్ కూడా ఉందనుకుంటా.
ఆ, ఉంది. అదే ముఖ్యం. https.techeduhub.com. ఈ వెబ్సైట్ అడ్రస్ చాలాసార్లు ప్రస్తావించారు.
ఓకే, techeduhub.com.
అవును, అక్కడ ఇంకా ఎక్కువ వివరాలు దొరకొచ్చేమో.
మొత్తానికి TechEduHub అనేది ఒకవైపు hitech skills, AI, data science లాంటివి, మరోవైపు భగవద్గీత లాంటి ప్రాచీన జ్ఞానం, రెండింటినీ ఒకే చోట చేర్చటం అనేది మనం చూస్తున్నాం.
నిజమే, ఇది చాలా యునీక్ కాంబినేషన్.
ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది కదా. అంటే ఈ ఆధునిక టెక్నాలజీ యుగంలో రాణించడానికి కావలసిన స్కిల్స్ నేర్చుకుంటూనే జీవితానికి ఒక అర్థాన్ని, మార్గాన్నిచ్చే సనాతన జ్ఞానాన్ని కూడా తెలుసుకోవడం. ఈ రెండింటినీ వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అవును, టెక్నికల్ నాలెడ్జ్కి స్పిరిచువల్ అండర్స్టాండింగ్కి మధ్య ఏదైనా సంబంధం ఉందా? ఒకటి ఇంకొక దానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్నలొస్తాయి సహజంగా.
దీని గురించి మనం ఇంకాస్త ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రెండింటినీ సమన్వయం వాళ్ళు ఎలా సాధిస్తున్నారో తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఈరోజు మన పరిశీలనలో తెలిసిన విషయాలు ఇవి. వాళ్ళ వెబ్సైట్ మళ్ళీ ఒకసారి చెప్తాను, https://techeduhub.com.
సరే, TechEduHub గురించి ఈ వివరాలందించినందుకు ధన్యవాదాలు.
techeduhub.com. Online కార్యక్రమం విన్నందుకు శ్రోతలకు కూడా ధన్యవాదాలు.